నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. గోదావరిఖనిలో స్వచ్ఛదనం పచ్చదనం, స్వచ్ఛదనాన్ని బహిష్కరించిన కార్పొరేటర్. న్యూఢిల్లీలో మాలల ఆందోళన, ఘనంగా సీఎం జన్మదిన వేడుక. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
రామగుండం నగరపాలక పరిధిలోని 11, 13, 14 డివిజన్లలో తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించిన మేరకు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం ఈరోజు జరిగింది. ప్రజలందరూ ఆరోగ్యవంతంగా ఉండాలంటే పరిసర ప్రాంతాలు అపరిశుభ్రంగా ఉండకుండా ఇంటి పరిసర ప్రాంతాల్లో పిచ్చి మొక్కలు, నీటి నిల్వ లేకుండా చూసుకోవాలని, స్వచ్ఛత కార్యక్రమం ప్రతి ఒక్కరి బాధ్యతగా ఉండడం వల్ల ఆరోగ్యవంతంగా ఉంటారని, చెత్తను రోడ్లపై కాలువలో వేయకుండా మున్సిపల్ వాహనానికి ఇవ్వాలని పలువురు సూచించారు. ఈ కార్యక్రమంలో 11వ డివిజన్ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్విని ప్రకాష్, 13వ డివిజన్ కార్పొరేటర్ రాకం లతా దామోదర్, 14వ division corporator Neelam Padma Ganesh, ward officer Kandula Swapna, area sanitary supervisor Adapu Srinivas తదితరులు ఉన్నారు.
11వ డివిజన్లోని సంజయ్ నగర్ ప్రభుత్వ పాఠశాలలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమము ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో వర్షపు నీళ్లు ఎక్కడైతే నిల్వ ఉన్నాయో ఆ ప్లేస్ను గుర్తించి మరి వాటిలో దోమలు కానీ లార్వాలు కానీ డెవలప్ కాకుండా వాటికి మందు చల్లిపోయడం జరుగుతుంది. కాలువలు కూడా ఏ విధంగా ఉన్నాయో మరి ఈరోజు తిరిగి చూడడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ వర్షాకాలంలో ప్రజలను మరి నీరు నిల్వ లేకుండా వారు పరిశుభ్రంగా ఉండాలని చెప్పి అవగాహన చేపించడం జరిగింది. మరి డెంగ్యూ మరి మలేరియా వ్యాధులు ప్రజలకు రాకుండా ఏ విధంగా వాళ్ళు నివారణ చర్యలు చేపట్టాలని కూడా తెలియజేయడం జరిగింది. మరి మన ఈ ఎవరి వ్యక్తిగత పరిశుభ్రత వాళ్ళు ఉంచుకోవాలనే అవగాహన ప్రజలకు మేము వివరించడం జరుగుతుంది.
13వ డివిజన్లో స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. నీరు ఎక్కడ కూడా నిల్వ ఉండకుండా చూసుకోవాలి. నీరు నిల్వ ఉన్నట్టయితే అక్కడ దోమలు వచ్చి అవి గుడ్లు పెట్టినట్టయితే వాటి ద్వారా లార్వా ఏర్పడి విష జ్వరాలు ఒకరి నుంచి ఒకరికి ఏర్పడే అవకాశం ఉన్నది. ఈ విష జ్వరాలు అనేవి అంటువ్యాధులుగా వ్యాప్తిస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే దోమలు రాకుండా ఉంటాయి. ఈ విష జ్వరాల బారి నుండి తమను తాము కాపాడుకుంటూ వారి కుటుంబ సభ్యులందరినీ కూడా కాపాడుకున్నట్లు అవుతుంది. ఇంకొకటి, పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మొన్ననే మనము మొక్కలు పంపిణీ చేయడం జరిగింది మన డివిజన్లో. ప్రతి ఒక్కరు కూడా డివిజన్లోని ప్రజలందరూ కూడా మొక్కలు తీసుకువెళ్ళి వారి ఇంట్లలో నాటడం జరిగినది. ఆ మొక్కలన్నిటినీ కూడా కాపాడుకుంటూ ఆ మొక్కల ద్వారా మనకు పచ్చదనాన్ని పెంచుకుంటూ పరిశుభ్రమైన గాలిని, మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసుకునే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉన్నది.
కాగా ఈరోజు 12వ డివిజన్లో తెలంగాణ ప్రభుత్వం పిలుపు మేరకు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని రామగుండం కార్పొరేషన్ 12వ డివిజన్ కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ తమ డివిజన్ మహిళలతో కలిసి బహిష్కరించారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ బొడ్డు రజిత రవీందర్ మాట్లాడారు.
వర్షాకాలం స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు డివిజన్ ఎక్కడ బ్లీచింగ్ లేదు, ఫాగింగ్ మిషన్ లేదు, జెట్ మిషన్ రిపేర్ ఉంటుంది, వర్కర్స్ ట్రాలీలు రిపేర్ ఉంటాయి, ట్రాక్టర్ సరిగా రాదు. ఈ స్వచ్ఛదనం ఎక్కడిది, పచ్చదనం ఎక్కడిది? మా అంటే ఇల్లు తిరిగి వీళ్ళ ఆర్పీలను ఇబ్బంది పెట్టుడు ఎందుకు, సంఘాలతో మీటింగులు పెట్టుడు ఎందుకు, ఈ అంగన్వాడీ టీచర్లు వచ్చి వాళ్ళు తిరుగుడు ఎందుకు? దీనివల్ల ఉపయోగం ఏమన్నా ఉన్నదా? ఫోటోలు దిగి పోజులు వేయడానికి, ఫోటోలు బయటికి పంపుకోవడానికి అయితే అవసరం లేదు మాకు, అది కూడా అవసరం లేదు. ఫోటో దిగి పేపర్లు వచ్చినంత మాత్రాన ఏం జరగదు. కనీసం డివిజన్లో ఎలాంటి పనులు లేకుండా, మూమెంట్ లేకుండా, ఎక్కడి వ్యవస్థ అక్కడే ఇంత అధ్వానంగా ఉంటే ఇది ఎందుకు పెట్టుకునుడు ఎందుకు? ఇది గవర్నమెంట్ ప్రోగ్రాం కదా, ఇది ముందే వాళ్ళకు ఐడియా ఉంటుంది కదా. మరి చెట్లేవి సరే, దాని మెయింటెనెన్స్ ఏం చూస్తారు? ఏమన్నా అంటే తడి చెత్త పొడి చెత్త వేరు చెయ్యర్రి, ఇవి ప్లాస్టిక్ అమ్ముర్రి, ఇది చెయ్యర్రి, నీ ఇంటి శుభ్రంగా ఉంచుకొని మ్యాక్సిమం ఎవరి ఇల్లు వాళ్ళు ఉంచుకుంటారు. సరే, ఆ విధిగా మేము ఫ్రైడే డ్రై డే పెట్టిండ్రు, ఆ ప్రోగ్రాం కూడా చేస్తున్నాం, ప్రతి వారం చేస్తాను. దీనివల్ల అసలు ఇప్పుడున్న దీనికి ఏమన్నా నిధులు ఇచ్చి మీ డివిజన్కి గిన్ని నిధులు ఇస్తాను, సో ఈ పనులు చేసుకోండి ఇమీడియట్లీ. ఈ కుండీల మూతలు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అది ఏమైనా ఉంటే చేసుకోండి, లేకపోతే లైట్లు ఉన్నాయా చూసుకోండి, మన పనులు ఉంటే ప్రపోజల్ పెట్టండి అంటే అదో పద్ధతి.
కమిషనర్ అంటేనే ఫోన్ లేపడు.
కమిషనర్ లేపడు.
అస్సలే లేపడు కమిషనర్, లేపనే లేపడు.
స్పందన ఉండదు.
ఈ స్వచ్ఛదనం పచ్చదనం ప్రోగ్రామ్ చేయమని చెప్పుడు ఫోన్లు లేపులేదు.
ఎట్లా ఈ వ్యవస్థ? దీనికి ఎలాంటి ముందు సరే మీరు ఒక పేపర్ పంపించారు, ముందు ఏమన్నా మీటింగ్ పెట్టి మాకేమన్నా కార్పొరేటర్లో చెప్పారా?
3 తారీఖు నాడు
మీకు మీ అధికారులకు ఏం చెప్పారో మాకు తెలియదు. మాకు ఏం జరుగు వాడలు ఇప్పుడు ఈ పేపర్ పట్టుకొని పోయి ఇల్లు తిరుగుడా
మీకు ఇంటిమేట్ చేయమని మిమ్మల్ని కలుపుకొని శ్రమదానం చేయమని చెప్పారు
ఓకే పర్లేదు, మీరు
కలుపుకొని చేయమని అన్నారు,
అట్లా.
చెప్పన్నారు,
మీరు
ఓకే.
మీరు ప్రోగ్రాము
గౌరవ కాబట్టి
కానీ ప్రోగ్రామ్ చేసుడు మాకు ఇష్టమే, దీన్ని మేము తప్పు పడతలేము.
100
కానీ ఎట్లా
ఇది సంబంధించిన వ్యవస్థ. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఈ డ్రైవరు లేడు, మా డివిజన్ సంబంధించిన చెత్త ట్రాలీ ఏది ఉందా?
సూపర్వైజర్లు ఇప్పుడు వర్షాకాలం, సూపర్వైజర్లను ఎట్లా మారుస్తారు?
ఈ
కొత్త వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళకి ఎక్కడ ఏ ఏరియా ఇప్పుడు మేము ఫోన్ చేసి చెప్తే వాళ్ళకి ఏం తెలుస్తుంది? తెలుస్తలేదు. మళ్ళీ మేము పోయి చూపెట్టాలి.
ఒక్కొక్క అధికారి ఏమో 20 ఏళ్ళ నుంచి ఈయనే పట్టుకొని ఉన్నాడు.
ట్రాలీని డ్రైవర్లు మార్చిర్రు,
ఈ వాడల గిన్నెల చేసేటోళ్ళనేమో మారుస్తారు. మళ్ళీ మా డివిజన్కి వచ్చే ట్రాలీ డ్రైవర్ ఆయన ఎందుకో పక్కకు పెట్టేసాడు. సరే ఏం తప్పు చేసిండో క్షమ అధ్యయించురే అద్దంట్లేము, కానీ ట్రాలీ ఏది ఇళ్ళ చెత్త తీసుకపోతే ఏమంటారు?
ప్రధాన నాలా తీసినాం అన్నారు, సగం తీసి వదిలిపెట్టిర్రు. మిగతా పరిస్థితి ఏంది? ఆ డివిజన్లో వాటర్ పోక సగం తీసి ఏం లాభం? మేము ఏం సమాధానం చెప్పాలి ప్రజలకు?
పెద్ద కాలువ తీసారు, కొంత దూరం తీసిండ్రు, ఓ ముప్పా వంతు అయిపోయింది. మళ్ళీ పావుల వంతు అయితే ఆడనే తీసింది కూడా అలానే ఉంచి అట్లే ఉంచుకుంటారు. ఇక అంటే మీకు తెలుసు, ఇవన్నీ కూడా తెలుసు.
తెలుసు.
మరి మధ్యలో వదిలేసి స్వచ్ఛదనం చేయమంటే ఎట్లా అవుతుంది? మనం ఎవరికి చెప్తాం?
అది మాకు అది గవర్నమెంట్ వచ్చిన
మీకు వచ్చింది గవర్నమెంట్ ప్రోగ్రామ్, మీ తప్పు కాదు. వాస్తవానికి మీరేం చేస్తారు, మీరు నిమిత్తం మాత్రమే. కానీ ఈ మున్సిపాలిటీ చేసే పనులు ఇప్పుడు ఈ వచ్చిన కానీ చూస్తున్నాం కదా, చాలా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి నిధులు లేవు. ఇది ఒక ప్రోగ్రామ్ అనేది ఉట్టి ఉట్టిగానే చేసుడు దీని మీద. అందుకనే ఈ ప్రోగ్రాంకు మా డివిజన్ నుంచి మేము బహిష్కరిస్తున్నాం.
వ్యవస్థ అక్కడే ఉన్నది. సరిగా చెత్త ట్రాలీలు వస్తలేవు. 9 ట్రాలీలు కార్పొరేషన్లో రిపేర్లో ఉన్నాయన్నారు. ఆ వచ్చేది కూడా డే బై డే వస్తాండ్రు. ఇది వర్షాకాలం, ప్రజలకు ఎంత ఇబ్బంది అయితే చెత్త ఎక్కడిదక్కడ ఉంటే అది ఇబ్బంది అవుతుంది. వాళ్ళు సరిగా తీసుకుపోతలేరు. ఇదే ఫాగింగ్ మిషన్లు వస్తలేవు, జెట్ మిషన్లు రిపేరు, కనీసం కాలువల పంట బ్లీచింగ్ చల్లింది లేదు. ఆ ప్రధాన కాలువ తీస్తాను అని అన్నారు, సగం వరకు తీసిర్రు, సగం వదిలిపెట్టిర్రు. అధికారులకు ఎంతమంది కనీసం కమిషనర్కు ఫోన్ చేసినా కూడా తన స్పందన లేదు, మాట్లాడడే లేదు. కాల్ అసలు ఏం జరుగుతుందో చెప్తలేరు. అదే కాకుండా అసలు ఇంటింటికి వెళ్ళండి అని సంఘాల, మహిళా సంఘాలతో మీటింగ్ పెట్టండి, ర్యాలీలు చేయండి, ఇటు అంగన్వాడీ టీచర్లను కలుపుకొని పోండి అని చెప్తున్నారు. చెప్పుడు మంచి ఉద్దేశమే, కానీ దానికి నిధులేవి. డివిజన్లో పనులు చేయాలంటే మీకున్న సమస్యలు రాసుకపోతాం అంటున్నారు, మీ సమస్యలు చెప్పండి అంటున్నారు. దానికి సంబంధించిన అసలు నిధులే లేవు. దానికి సంబంధించిన కార్యక్రమం ముందు ఏ కార్యాచరణ లేదు. ఏదో పేపర్ మీద రాసిచ్చి ఫోటోలు దిగి మందం ప్రోగ్రాం చేసి చెయ్యరి అంటే ఇది మాకు ఇష్టం లేదు అట్లా చేసుడు.
స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రోగ్రాం 5 రోజుల షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. కానీ దాని విధి విధానాలు పేపర్లో మాత్రమే ఉన్నాయి. కార్యాచరణకు వచ్చేటాలకు ఒక పక్కన వాళ్ళకు సంబంధించినటువంటి నిధులు కానీ దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కానీ సరిగ్గా చేయలేకపోవడం, అంతేకాకుండా ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్లో ముఖ్యంగా 12వ డివిజన్లో చెత్త ట్రాలీ రిపేర్ పేరుత చాలా రోజులు అవుతుంది. ఈ ఒక్క డివిజన్ అనే కాదు, ఈ కార్పొరేషన్ వ్యవస్థ మొత్తం చాలా అధ్వానంగా మారిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు అసలు స్పందిస్తలేరు. ఫోన్లు చేసినా స్పందించడు, I will call back అని పెడతాడు, కానీ మళ్ళీ దానికి రిప్లై రాదు, ఏం రాదు. మేము చేసేది ఇక్కడ ప్రజలకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం మీకు ఫోన్లు చేస్తూ ఉంటాం, మీరు స్పందించరు. అంతేకాకుండా మీరు ఇప్పుడు ఏం చేస్తుండ్రు, ఇక్కడ ట్రాలీలు రిపేర్ల పేరున నెలల కొద్ది రిపేర్లు అని చెప్తున్నారు. మరి వర్షాకాలం, ఈ వర్షాకాలంలో చెత్త ఎట్లా సేకరిస్తారు? ఇవాళ మేము స్వచ్ఛదనం పచ్చదనం చేయరు అని చెప్పి వాళ్ళకి అవగాహన కల్పించాలని ఇళ్ళలో తిరిగితే వాళ్ళు ఏమంటారు, నీ చెత్త ట్రాలీ రాక చాలా రోజులు అవుతుంది అని చెప్పి వాళ్ళు ఆవేదన పడతారు. చెత్తని మనమే చెప్పినాం, డబ్బాలలో పెట్టుకోమని మనం చెప్పినాం. చెప్పిన తర్వాత ఏం చేయాలి, వాడు తీసుకుపోవడానికి మాత్రం మనం బండ్లు వీళ్ళని పంపకపోతే ఎంత ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు. చెత్త మీ ఇళ్ళలో అయితే అట్లే ఉంచుకుంటారా? కాబట్టి దీన్ని ఇట్లా ఇదే కారణాలు కాకుండా ఎంత హాస్యాస్పదం అంటే కుక్కలను పట్టుకపోవాలి ఆలోచన చేస్తే చేయాలి ప్రభుత్వం, కానీ కుక్కలను లెక్క పెట్టుకుని అదొక ప్రోగ్రామ్ అట. నవ్వొత్తుంది అసలు అది. కుక్కలు లెక్క పెట్టి ఏం చేస్తారు? తర్వాత ఇప్పుడు ట్రాక్టర్లలో ఇబ్బంది, ఆ చెత్త ట్రాలీకి వచ్చే డ్రైవర్ను తీసి వేరే దగ్గర ఏదో పక్కకు పెట్టేసి పనిచేస్తారు. నిన్న తెలిసింది నాకు కొంతమంది ఈ డ్రైవర్లు ఖాళీ ఉంటారని చెప్పి వాళ్ళనట మున్సిపల్ ఆఫీసర్లో చెత్త పని చేపిస్తారట. తర్వాత ఇంకొకటి ఏంది, ఎక్కడ చూసినా ఏడ చూసినా మునుపటి లెక్క లేదు. చాలా అధ్వానమైన పరిస్థితుల కార్పొరేషన్ వ్యవస్థ మొత్తం అధ్వానంగా మారింది. ఆ తర్వాత ఇంకా చెప్తూ పోతే కార్పొరేషన్లో ఎలాంటి నిధులు లేవు. ఇప్పటిదాకా నిధులు రాకపోవడం, ఒక పని చేద్దామంటే డ్రైనేజీలకు సంబంధించిన జెట్టింగ్ మిషన్ లేదు, ఓ ఫాగింగ్ మిషన్ లేదు. ఆ తర్వాత ఇక్కడ ఈ అవగాహన ఉన్నటువంటి సూపర్వైజర్లు కూడా ఈ జ్వరాలు వచ్చే టైంలో వాళ్ళందరినీ ఒకటేసారి ఉన్న పలంగా ఎవరో ఒకరు తప్పు చేస్తే లేకపోతే వాళ్ళకి పనిష్మెంట్ ఏదైనా చేస్తే చేయాలి, కానీ అది ఉన్న పలంగా అందరు నాకు సూపర్వైజర్లు మార్చేయడం, మార్చేస్తే మాకు ఇబ్బంది లేదు. 20 ఏళ్ళ కనంగా ఉన్నటువంటి అధికారులు ఏమో వాళ్ళకి అక్కడ ఆడనే ఉండి ఉంటారు, కానీ ప్రజల మధ్యలో ప్రజల కోసం సర్వీస్ చేసేటువంటి వీళ్ళను ఈ ఉన్న పలంగా వర్షాకాలం తీయడం అనేది చాలా దుర్మార్గం. ఎందుకంటే వేరే వాళ్ళకు అవగాహన ఉండదు. ఈ వర్షాకాలం అనంతరం 3-4 నెలల తర్వాత కానీ ఏదైనా ఆలోచన చేస్తే బాగుండు. కానీ ఒక పక్కన దోమలు, ఒక పక్కన విషజ్వరాలు, ఒక పక్కన అనారోగ్యం పాలవుతూ ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్న సందర్భంలో పట వాళ్ళను తీసేయడం చాలా మంచిది కాదు. ఇప్పటికైనా కమిషనర్ గారు మీరు కొద్దిగా ప్రజల లోపల పాలన మీద దృష్టి పెట్టండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టాలి. కానీ మీరు చూసిండ్రు, మీరే తీసిండ్రు మా ప్రధాన కాలువ తీసినట్టే తీసి రిబ్బన్ ముప్పడిగా తీయించారు, కొంత దూరం ఒక 70% తీసేసారు. మిగతాది కూడా అందులో ఉన్నటువంటి మట్టిని కూడా తీసేయలేకుండా అర్ధాంతరంగా తీసేసిపోతే ఆ కాంట్రాక్టర్కు ఆయనకు బిల్లు రాదు. ఆయన ఏం చేస్తాడు పాపం? ఆయనకి ఇచ్చిన కాడికే ఇచ్చిండు. మీది కదా పరిపాలన వస్తా. మరి ఎంతవరకు పని అయింది, ఇంకెంతవరకు కాలువలు తీయాలి, ఇంకా డ్రైనేజ్ సమస్య ఎక్కడ ఉంది, అవన్నీ చూడాలి. కానీ అది లేదు. కాబట్టి ఎక్కడ చూసినా కూడా సమస్యల వలయంగా, సమస్యలకు నిలయంగా మారినటువంటి రామగుండం కార్పొరేషన్లో అసలు పరిపాలన అసలు జరుగుతలేదు. స్వచ్ఛదనం పచ్చదనం అంటే పచ్చదనం చెట్లేవి, చెట్లు వాటికి రక్షించే ఆ ఏర్పాట్లు ఇవి. తర్వాత ఎక్కడన్నా నీళ్ళల్లో ఉన్నటువంటి దోమలు నివారించడానికి ఏదైనా స్ప్రే కొట్టుడు ఎక్కడిది? అసలు మీరు ఈ కార్పొరేషన్ వ్యవస్థ పనిచేస్తుందా? నిజంగా మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీ లాగానే తయారు చేసి పెట్టిర్రు. అసలు బ్లీచింగ్ పౌడర్ ఏ నీళ్ళల్లో చల్లుతున్నారు? బ్లీచింగ్ పౌడర్ చల్లుతుండ్రా? మీకు జెట్టింగ్ మిషన్ ఎన్ని బండ్లు రిపేర్లు ఉంటాయి? ఎక్కడ చూసినా అస్తవ్యస్తంగా ఉన్నది. మేము గెలిచింది, మమ్మల్ని గెలిపించింది, మమ్మల్ని ఏదైనా చేసేది ప్రజల కోసం సేవ చేయమని చెప్తే మేము చేయడానికి అక్కడ ఏమి మున్సిపాలిటీలు ఎలాంటి పనులు రాకపోయినాక ఎక్కడ అసలు దాన్ని పట్టించుకునే నాదుడే కరువు అయిపోయిన తర్వాత ఏమని చేసుడు, ఎట్లా చేసుడు? ఈ కుక్కల సమస్యను కూడా మీరు చెప్తా ఉన్నారు. లెక్క పెట్టుడేంది? లెక్క పెట్టి ఏం చేస్తారు? వాటి పట్టుకపోవడా లేకపోతే ఫ్యామిలీ ప్లానింగ్ చేస్తారా? దాని చట్టాలు ఉన్నాయి, అందరికీ తెలుసు, ఆ ప్రాబ్లం ఉన్నది తెలుసు. కానీ దానికి నిర్మూలన ఎట్లా చేస్తారు? విష జ్వరాల కోసం ఏం చేస్తారు? ఇంకా దీనికి ఈ ప్రోగ్రామ్కు ఆ కూలర్లలో నీళ్ళు తీసి పారే వాళ్ళకి తెలియదా? తర్వాత ఇంకొకటి ఏంది, ఇప్పుడు మన స్వచ్ఛదనం ఉంచుకుని తెలుసు, కనీసం మౌలిక వీళ్ళందరినీ పాపం ఇటు ఆశా వర్కర్లను కానీ, ఆర్పీలను కానీ, దీనికి గ్రూప్ మహిళలు కానీ వీళ్ళందరూ నాకు ఇందులో ఇన్వాల్వ్ చేసి పెద్ద ప్రోగ్రాం పెట్టి చేసుడు ఇదంతా మంచిగా లేదు. 100% మీరు నిధులు ఇవ్వండి, 100% ఏర్పాట్లు చేయండి. మీరు దగ్గరుండి కలెక్టర్ గారు మీరు ఇక్కడ ఉన్నటువంటి మీరు సమస్యల మీద దృష్టి పెట్టండి. ఎన్ని రకాల సమస్యలల్లో ఈ రామగుండం నగరపాలక సంస్థ ఇబ్బంది పడతా ఉందో దయచేసి మీరు మేము ఎందుకు బహిష్కరిస్తున్నాం అనేది మా ఆవేదన కూడా అర్థం చేసుకొని తప్పకుండా ఈ డివిజన్ల వీళ్ళ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వ్యాపార రంగంతో పాటుగా సేవా సంకల్పానికి ప్రతిరూపంగా సీఎం విరాజిల్లుతూ ఉన్నారని స్థానిక ప్రభుత్వ విఠలనగర్ ప్రాథమిక పాఠశాల ఇన్ఛార్జ్ బ్యూలా సరళ కుమారి అన్నారు. గోదావరిఖని ప్రాంత ప్రముఖ వ్యాపారి గాజుల చంద్రమౌళి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు స్థానిక విఠలనగర్లోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో బడి పిల్లలకు పాకెట్ మనీని అందించారు. పిల్లల మధ్య చంద్రమౌళి బర్త్డే కేకును కట్ చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ టీచర్ల బృందం సుభాష్, సరిత, రాజేశ్వరి, జ్యోత్స్న, మనోహర్ తదితరులు ఉన్నారు.
మాల మహానాడు ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్ర కార్యదర్శి గంట బబిత అధ్యక్షతన గోదావరిఖనిలోని ఓ హోటల్ ఆడిటోరియంలో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సంఘ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ పసుల రామ్మూర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన తీర్పును మాల మహానాడు ఆఫ్ ఇండియా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నదన్నారు. హలో మాల చెలో ఢిల్లీ నినాదంతో ఆగస్టు 11, 12 తేదీల్లో ఢిల్లీ జంతర్ మంతర్లో బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేపట్టిన ఆందోళనకు కదిలి రావాలని మాల ఉపకులాలకు, అంబేద్కర్ వాదులకు డాక్టర్ పసుల రామ్మూర్తి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జాతీయ యువజన విభాగం ప్రధాన కార్యదర్శి మగ్గిడి దీపక్ కుమార్, రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు ఆర్ఎఫ్ దేవకర్ణ, సీనియర్ నాయకులు ఎరకల లక్ష్మణరావు, రామగుండం నియోజకవర్గ సంఘ అధ్యక్షుడు గాదం శ్రీనివాస్ తదితరులు ఉన్నారు. విలేజ్ రామగుండం ప్రాంతానికి చెందిన భాగ్యనగరపు రాజబాబు వృత్తిరీత్యా ఆస్ట్రేలియాలో స్థిరపడ్డ తన మిత్రులంతా కలిసి స్నేహితుల దినోత్సవం సందర్భంగా అతని జన్మదినాన్ని రామగుండంలోని తబితా ఆశ్రమంలో చిన్నారుల మధ్య ఘనంగా నిర్వహించారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రామగుండంలోని తబితా ఆశ్రమ పిల్లలకు 75 కిలోల బియ్యాన్ని అందజేసి అనంతరం చిన్నారులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమానికి బీజేపీ నేత కందుల సంధ్యారాణి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆమె చేతుల మీదుగా ఆశ్రమంలోని చిన్నారులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ సేవా కార్యక్రమంలో మహమ్మద్ సలీం, కందుల సత్యనారాయణ, తూల రాజనరసయ్య, నరసింగారావు, రాపోలు రవీందర్రావు, కలవేని మల్లేశం, జోసఫ్, శేషు, అల్లెపు సారయ్య తదితరులు ఉన్నారు. సింగరేణి సులభ్ కార్మికులకు చట్టబద్ధమైన హక్కుల సాధనకు ఆగస్టు 10న చలో సింగరేణి భవన్కు తరలి రావాలని IFTU Singareni Collieries Contract Workers Union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకన్న పిలుపునిచ్చారు. గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో ఈరోజు యూనియన్ రామగుండం రీజియన్ కమిటీ సమావేశం డి బుచ్చమ్మ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో వెంకన్న మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా సుమారు 200 సులభ్ కాంప్లెక్స్ ఉన్నాయని, ఈ కాంప్లెక్స్లో సుమారు 200 మంది కాంట్రాక్టు కార్మికులుగా పనిచేస్తున్నారని, ఈ కార్మికులు Sulabh International Social Service Organisation agency ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్నారని, సులభ్ కాంప్లెక్స్ను సింగరేణి యాజమాన్యం నిర్వహిస్తుండగా ఒక్కొక్క సులభ్ కాంప్లెక్స్కు నెలకు సుమారు 25,000 రూపాయలు Sulabh International Social Service Organisation ఏజెన్సీకి సింగరేణి యాజమాన్యం చెల్లిస్తున్నదన్నారు. ప్రతి కాంప్లెక్స్కు ఓ కాంట్రాక్టు కార్మికుడు 30 రోజులు పనిచేస్తున్నాడని, ఈ కార్మికులకు ఎలాంటి భద్రత లేదని, వీరికి భద్రత కల్పించాల్సిన బాధ్యత సింగరేణి యాజమాన్యానికి ఉందని అన్నారు. సింగరేణి వ్యాప్తంగా సులభ్ కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం ఆగస్టు 10న యూనియన్ ఆధ్వర్యంలో సింగరేణి భవన్ను ముట్టడి కార్యక్రమంకు తరలి రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నాయకులు I Krishna, B Ashok, E Naresh, Kondra Mogili, M Kantaiah, Nerella Rajender, Pulipaka Ramesh, Banda Padma, S Ramesh, Nirmala, Ramesh, Lalitha తదితరులు ఉన్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.